ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిన్నన్నవు కొడుకా, ఉడుకు బువ్వల సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లాగా కుండవు కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లాగా కుంటివి బిడ్డ. అమ్మ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేదా, గావురంగా ఎత్తి పెంచిన చెల్లె యాదికి రాలేదా, పెట్రోలు పోసుకొని ఎట్లాగా కుంటివి కొడుకా. నిజంగానే తెలంగాణలో నల్లగొండ జిల్లా మోత్కూరు మండలం శ్రీకాంతాచారి గారు ఎల్బీనగర్ చివరస్తలో దగదగ మండి సూర్యుడై ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చనిపోవడం జరిగింది. ఇక్కడ నేనైనా తెలంగాణ వస్తే మన నీళ్లు మన నిధులు మనకు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా నేను ఈ యొక్క తెలంగాణ కోసం నా ఆత్మ బలిదానం చేసుకుంటానని తెలంగాణ కోసం ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కడున్నావు నా కొడుకా, నువ్వు ఏడవైనవు కన్న కొడుకా, ఎక్కడున్నావు
కొడుకా, నువ్వు ఏడవైనావు కన్న కొడుకా,
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవు కన్న కొడుకా,
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనావు కన్న కొడుకా,
నా ఆయుషు పోసుకున్నోడా నువ్వు అందరిలో చిన్నవాడా,
ఆయుసు పోసుకున్నోడా నువ్వు అందరిలో చిన్నవాడా,
ఆయుషు పోసుకున్నోడా నువ్వు అందరిలో చిన్నవాడా,
ఆయుసు పోసుకున్నోడా నువ్వు అందరిలో చిన్నవాడా,
అయ్యో ఆకలైతే అడిగేటోడా అందరి ఆకలి తెలుసుకున్నోడా,
ఆకలైతే అడిగేటోడా అందరి ఆకలి తెలుసుకున్నోడా,
ఆకలైతే అడిగేటోడా అందరి ఆకలి తెలుసుకున్నోడా,
ఆకలైతే అడిగేటోడా అందరాకలి తెలుసుకున్నోడా.
అందరినీ పిలిచినావా, మీ అమ్మనే మర్చినావా?
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యావు చిన్ని కొడుకా.
ఎక్కడున్నావురా కొడుకా?
నువ్వు ఏడవయ్యావు చిన్ని కొడుకా.
కూడు తిందామంటే కొడుక, ఆ కూడులోనే గుట్ట కొడుక.
కూడు తిందామంటే కొడుకా, ఆ కూడులో నీ ముఖము కొడుకా.
ఆ కూడు తిందామంటే కొడుక, ఆ కూడులోనే గుట్ట కొడుక.
కూడు తిందామంటే కొడుకా, ఆ కూడులో నీ ముఖము కొడుకా.
ఆ నీళ్ళు దాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుక.
నీళ్ళు తాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుకా.
ఆ నీళ్ళు దాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుక.
నీళ్ళు తాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుకా.
ఆ కంటి పాపలైనారా, నా కంట నీరు తుడిచిపోరా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యో చిన్ని కొడుకా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనవు కన్న కొడుకా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యో చిన్ని కొడుకా.
చందమామ రావే అంటూ నేను ఆనాడు వాడిన పాట.
అంటూ నేను ఆనాడు పాడిన పాట,
అయ్యో చందమామ రావే అంటూ నేను ఆనాడు వాడిన పాట.
చందమామ రావే అంటూ నేను ఆనాడు పాడిన పాట.
గుండె మీద పోయిన నిదురా నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా.
గుండె మీద పోయిన నిద్ర నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా.
ఆ గుండె మీద పోయిన నిదురా నీకు గుర్తుకొస్తా లేదా బిడ్డ.
గుండె మీద పోయిన నిద్ర నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా.
ఆ రావురారా కొడుకరా, ఒక ముద్ద పెడతా తినిపోరా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యో చిన్ని కొడుకా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా,
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనావు కన్న కొడుకా.
నువ్వు యాడవైనవు కన్న కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా. కాబట్టి.
మిత్రులకు ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడు.